శ్రీ గోమాత్రే నమః. రామపదం యొక్క గొప్పతనం. వనేచ రామః వసుచ రామః నదీస్త'రామః నభయం స్మ'రామః ఇతిరయంతో కిరాతః ముక్తిం గతాః రామ పదానుసంగః. రామపదం యొక్క అర్థం కూడా తెలియని అరణ్యంలో సంచరిస్తూ అరణ్యంలోని జంతువులను వేటాడుతున్న కిరాతకులను ఎవరు అడిగినా వారు చెప్పే సమాధానం ఇదే: మేం అడవుల్లో తిరుగుతూ ఉంటాం, జంతువులను వేటాడుతూ ఉంటాం, నదులను సులువుగా దాటేస్తూ ఉంటాం, కానీ భయం మా మనసుల్లోకి రాదు అని చెప్తూ ఉంటారు. ఈ విధంగా సంస్కృతంలో వనేచ రామః వసుచ రామః నదీస్త'రామః నభయం స్మ'రామః ఇతిరయంతో కిరాతః ముక్తిం గతాః రామ పదానుసంగః. రామ అంటే రమింపజేసేవాడు, భయాన్ని పోగొట్టేవాడు, ఆనందాన్ని ఇచ్చేవాడు. అరణ్యంలో సంచరించే కిరాతక వారి మాటల్లో రాముడు, పనిలో రాముడు, అరణ్యంలో రాముడు, నదులను దాటేటప్పుడు రాముడు, భూమిపై తిరుగుతూ ఉన్నప్పుడు కూడా రామశబ్దమే, భయం వేసిన రామశబ్దమే. ఇలా వారు పలుమార్లు రామశబ్దాన్ని ఉచ్చరిస్తూ ఉంటారు. కనుక వారికి మోక్షం తప్ప భయమేముంటుంది? వనేచ రామః వసుచాహ రామః నదీస్త'రామః నభయం స్మ'రామః ఇతిరయంతో కిరాతః ముక్తిం గతాః రామ పదానుసంగః.